పెళ్లి ప్రసక్తి వచ్చింది కాబట్టి చెప్పుకోవాలి. jeelakarra bellam ఎందుకు పెడతారు? బెల్లం అనగానే అందరికీ తెలుసు తీపి. ఇంకా పల్లెలలోకి వెళ్తే బెల్లాన్ని ఏం చేస్తారు తెలుసా? మత్తు పానీయానికి వాడతారు. పాత బెల్లం, పాత బెల్లం. అందుకే లోకంలో సామెతలలో పాత చింతకాయ పచ్చడి రుచి ఎక్కువ చింతకాయకు, బెల్లానికి తీపి. ఇది మత్తుతో కూడుకుంటుంది. అయితే పూర్వీకులు ఇక్కడ ఏం పెట్టారు? జీలకర్ర బెల్లం. జీలకర్ర వంటకంలో అన్నిట్లో జీలకర్ర లేకుండా వంటకం ఉండదు. అన్ని వంటకాల్లో జీలకర్ర ప్రాధాన్యత, బెల్లం మత్తు ప్రాధాన్యత. ఇక్కడ ప్రేమ మత్తు, ఇది పైకి చెప్పేది. రెండవది, ఈ బెల్లం ఎక్కువ, జీలకర్ర తక్కువ. దీన్ని ముద్ద చేస్తాం, విడిగా చెయ్యం, ముద్ద కలిపి సమ్మిశ్రమైన పదార్థంతో పెడతాం. అప్పుడు ఏమవుతుంది? బెల్లంలో ఉండేటువంటి పాజిటివ్ ఎలక్ట్రిక్ ఛార్జ్, జీలకర్రలో ఉండేటువంటి పాజిటివ్ ఎలక్ట్రిక్ ఛార్జ్ రెండు సమ్మిశ్రమై గొప్పనైన శక్తి వస్తుంది. అది ఎక్కడ పెట్టాలి? తలకే, ఇంకో దగ్గర పెట్టరు. ఎందుకు? మొట్టమొదట వచ్చేది తల్లి గర్భంలో ఉండి మాడ, అది సహస్రారం అంటాం. షట్ చక్రాలలో సహస్రారం. ఆ చక్రంలో సూక్ష్మంగా ఉంటుంది కన్నం. ఆ సూక్ష్మంలో ఉండేటువంటి ప్రాణం వెళ్ళేది వచ్చేది వెళ్ళేది అక్కడ ఉంటుంది. కాబట్టి శిరస్సు యందు పెట్టాం ప్రాధాన్యత. సర్వేషు గాత్రేషు శిరప్రధానం ఒకటి. రెండు, పాజిటివ్ ఎలక్ట్రిక్ ఛార్జ్. మూడు, గాఢమైన బంధం. అది jeelakarra బెల్లాన్ని సృష్టించింది ఎవరు? బ్రహ్మ. మళ్ళీ ముక్కోటి దేవతలను ఎప్పుడు పెళ్లిళ్ళకి ఎందుకు పిలుస్తాం? పెళ్లి పత్రిక, లగ్న పత్రిక పెట్టుకొని ముక్కోటి దేవతలకు ఆహ్వానం అంటాం. ముక్కోటి దేవతల్లో బ్రహ్మ కూడా వస్తాడు. ఆ బ్రహ్మను అయ్యా జీలకర్రను జీలకర్ర చేయి, బెల్లాన్ని బెల్లం చేయి అంటే ఆయన ఏమంటాడు? బ్రహ్మ మాట్లాడితే మన ముందట ఒకవేళ మాట్లాడితే నేను కలిపేవాడినే తప్ప విడదీసేవాడిని కాదు. కనుక jeelakarra bellam జీవన సాఫల్యానికి, దాంపత్య జీవనానికి ప్రతీక. నాలుగవది, అది పెరిగినా కొద్దీ ఆనందం. ఇప్పుడు అన్నామే పాత బెల్లం రుచి ఎక్కువ అని. 90 ఏళ్ళు అయినా సరే పెళ్లినాటి ఆనాటి వైభవం మర్చిపోడు. 108 ఏళ్ళైనా సరే పెళ్లినాటి వైభవం మర్చిపోడు. ఇప్పుడు మ్యారేజ్ డే అంటున్నారు, బర్త్డే అంటున్నారు, ఇవన్నీ అంటున్నారు. కానీ దాంపత్య జీవన బంధం ఉందే, అది ఉంగరంలో జీలకర్ర బెల్లంలో గొప్పగా కనపడుతుంది. కాబట్టి పాజిటివ్ ఎలక్ట్రిక్ ఛార్జ్. మనం ఇండియాలో నెగిటివ్ ఏది ఉండదు, అన్నీ పాజిటివే. అది jeelakarra bellam. ఇక రెండు,
Thakshila Media ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.